ఈ సందర్భంలో ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వారందరికీ నా అభినందనలు. ప్రత్యేకంగా చెప్పడానికి నాకు మిగిలినవి కొన్ని అంశాలు ఉన్నాయి. మా అక్కయ్య వివరంగా చెప్పారు కాబట్టి మళ్ళీ మళ్ళీ వెనకకు వెళ్ళి మళ్ళీ అవే విషయాలను పునశ్చరణ చేయడం నాకు ఇష్టం లేదు. కాకపోతే నాకున్న అనుభవాలను, ఈ ఊరితో నాకున్న అనుభవాలను, మా అన్నయ్యలతో, మా కుటుంబం అంటే మా నాన్న వాళ్ళతో ఉన్నటువంటి అనుబంధాలను మీకు కొంతవరకైనా చెప్పడానికి ప్రయత్నం చేస్తా. చాలా సూక్ష్మంగా చెప్తాను, చాలా వివరంగా తీసుకోను, ఎందుకంటే ఇదివరకే చాలా సమయము వెచ్చించారు కాబట్టి ఇంకా మిమ్మల్ని కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు. కాకపోతే ఇక్కడ నేను కూర్చొని చూస్తూ ఉన్నాను ఈ ఊరిని, నా వెనకటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి. ఈ వీధుల్లో అటు ఇటు తిరగడము, ఈ వీధుల్లో ఆడుకోవడము, ఈ వీధుల్లో స్కూల్కి వెళ్ళడము, తోటలకు వెళ్ళిపోవడము, అప్పుడు ఆ అనుభవాలన్నీ గుర్తొస్తున్నాయి. కాకపోతే మా మదిలో, మా మనసులో ఉన్నటువంటి బోనాల గ్రామం ఒక రూపము, ఇప్పుడున్న బోనాల రూపము ఒక రూపము, దాని స్వరూపం వేరు, దాని స్వభావం వేరు. అప్పుడు ఎంత హాయిగా ఉండేదంటే ఇప్పుడు లేదని నేను ఆ ఉద్దేశం కాదు, నా జ్ఞాపకాలను మీతో పంచుకోవడానికి ప్రయత్నము. చక్కని పైర్లు ఉండేవి, చెట్లు ఉండేవి, పంటలు ఉండేవి, తోటలు ఉండేవి, మామిడి తోటలు ఉండేవి. చాలా ఉత్సాహంగా ఉండేది మాకందరికి బయటకు వస్తే. ఇప్పుడు బతుకమ్మ పండుగ రాబోతుంది. మేమందరం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చిన్న చిన్న బుట్టలు తీసుకొని బతుకమ్మ పువ్వుకంతా కూడా వెళ్ళేవాళ్ళం తోటలోకి బంతి పూలు అవన్నీ తెంపుకోవడానికి. ఇక్కడ సెలయేరు ఉండేది, చెరువు నుంచి పెద్ద బోనాల చిన్న బోనాల మధ్య నుంచి ఒక సెలయేరు ఉండేది. సెలయేరు అంటే ఒక వాగు అనుకోండి, ఆ వాగు ఉండేది. ఆ వాగులకు ఆ బతుకమ్మలు వేయడము, పూలు తెంపుకొచ్చుకోవడం, ప్రతిరోజు ఇది ఒక కమనీయమైన పండగగా ఉండేది. కానీ ఇప్పుడు అవన్నీ లేవని ఉద్దేశంతో కాదు నేను చెప్పేది. కానీ మేము చిన్నప్పుడు చూసిన ఈ గ్రామము, ఇప్పుడు అభివృద్ధి చెంది ఉన్నటువంటి ఈ గ్రామాన్ని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఒకసారి మధ్యలో మా మనవళ్ళు అడిగారు, తాతయ్య వాళ్ళు ఊరు చూపించారు కానీ మీ ఊరు చూపించలేదు అమ్మమ్మ అని. అందుకోసమే సరే తీసుకొద్దామని ఒకసారి ఏం చేశాను, ఈ సిరిసిల్ల ద్వారా వెళ్ళేటప్పుడు వచ్చాను. కానీ నన్ను గుర్తుపట్టే వాళ్ళు ఎవరు ఉన్నారు, ఇప్పుడు ఎవరు లేరు. ఇప్పుడు ఎవరు కొంతమంది వచ్చారు, మాట్లాడారు, గుర్తుపట్టాను కానీ పేర్లు గుర్తు రావడం లేదు. సరే అదొక విషయం అనుకోండి. వచ్చి తీసుకొచ్చి చూపించి వెళ్ళాను. మళ్ళీ ఒకసారి మేమిద్దరమే వచ్చాము, మా వారు నేను. ఎందుకు అంటే రింగ్ రోడ్డు అయింది, ఏదో కాలేజ్ వస్తుంది, ఇవన్నీ ఇక్కడ ఉంటున్నాయి అన్న వరకు నిజంగా చూడాలనిపించింది. అనిపించి సరే ఈ రోడ్లను తర్వాత మెడికల్ కాలేజ్ వస్తుందన్న వరకు చాలా సంతోషం అనిపించింది. సరే వచ్చాను, కానీ నేను ఏం గుర్తుపట్టలేదు ఈ ఊరును. సరిగ్గా ఇలా వచ్చాను.
అటు వెళ్తూ ఉంటే నాకు కమాన్ చూసే వరకు బోనాల స్వరూపము స్వభావం ఏమీ అర్థం కాలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అడిగా, ఏంటి ఇంకా ఎక్కడికి వచ్చాం మనం, నాకేం అర్థం కావడం లేదన్న. అంటే ఏమన్నారంటే, అయ్యో అదేంటో కమాన్ చూస్తున్నావు కదా, మళ్ళీ బోనాలు ఎందుకు గుర్తుపట్టడం లేదు అన్నారు. అక్కడ పెద్ద మనిషి ఉన్నాడు. దిగిన తర్వాత ఎవరమ్మా మీరు అన్నారు. అంటే నాకు చెప్పడానికి ఏం చెప్పాలో నాకు అర్థం కాలేదు. ఆ పెద్ద దొర చిన్న బిడ్డవా అన్నారు. అంటే అవునన్నా. అంటే అప్పుడు నా పేరు చెప్పాడు, సరోజ నా పేరు అప్పుడు ఊర్లో. ఆ సరోజ దొరసానివా అన్నారు. ఆ దొరసాని ఎందుకు కానీ నిజమే కరెక్టే అన్నాను. సరే అదంతటితో అయిపోయింది అనుకోండి, వేరే విషయము. ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటంటే ఈ గ్రామము ఒక విలక్షణమైంది. అప్పుడు ఒకటే దారు ఉండేది ఊరికి, ఇటు ఇల్లు ఇటు ఇల్లు, తర్వాత దడగల వాళ్ళ ఇల్లు అంతే ఉండేది. అక్కడ వేప చెట్టు ఉండేది కమ్మాను ముందట, ఇక్కడ కర్ణపు వాళ్ళ ఇల్లు ఉండేది, అందులో స్కూల్ ఉండేది. ఆ స్కూల్లో మేము చదువుకున్నాము. ఎంతవరకు అంటే నేను థర్డ్ వరకే చదువుకున్నాను. ఫోర్త్ తర్వాత నేను హైదరాబాద్ వెళ్ళిపోయాను. హైదరాబాద్ వెళ్ళవలసిన అవసరం ఎందుకు ఏర్పడింది అంటే మా అన్నయ్య, మా పెద్దన్నయ్యకి చాలా ఇష్టం చదువు అంటే. ఎంత ఇష్టం అంటే అప్పటికి పెళ్ళే కాలేదు, ఇంకా సెటిలే కాలేదు. మా అక్కయ్యను నన్ను ఈ విజయ రఘునందన్ రావు గారు అని చెప్పబడి మనం ఇప్పుడు చెప్పుకునేటువంటి పర్వదినానికి సంబంధించినటువంటి వారిని ముగ్గురిని హైదరాబాద్లో ఉంచుకొని తీసుకెళ్ళిపోయారు. నేను అనుకుంటాను మా పెళ్లి కాకని వయస్సులో కూడా ముగ్గురి బాధ్యతను తీసుకొని ఆ నగరంలో గడపడం చాలా కష్టము. కానీ ఆ ధైర్యాన్ని మెచ్చుకోవాలి. వీళ్ళని చదివించాలి అనేటువంటి కోరికతో తీసుకువెళ్ళడము, కష్టాన్ని నష్టాన్ని భరించి మమ్మల్ని పెంచి పెద్ద చేయడం, ఇవి ఎప్పటికీ జీవితంలో మర్చిపోలేము. ఈ స్థితిలో ఈనాడు ఇక్కడ కూర్చొని నాలుగు ముక్కలు మాట్లాడుతున్నానంటే ఆ అన్నయ్య చదువే నేను చెప్పుకుంటాను ఇప్పటికీ. మేము అక్కడికి వెళ్ళి చదువుకోవడము, వారి ప్రోద్బలం చేత పెద్దవాళ్ళం కావడం జరిగింది. వారికి మొదట ఆర్మీలో చేరాలని ఉద్దేశం లేదు, కానీ ఎందుకు కలిగిందో తెలియదు. ఆ తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత నిజాం కాలేజీలో చేరిన తర్వాత ఎన్సీసీలో చేరారు. ఆ ఎన్సీసీలో చేరిన తర్వాత మార్పు చాలా వచ్చింది. ఎందుకంటే ఇక ఆకర్షితం సంపూర్తిగా ఆకర్షితులైపోయి ఎన్సీసీ జీవితం, ఆ జీవితం అంటేనే ఎన్సీసీ, ఎన్సీసీ అంటేనే జీవితం అన్నంతగా మారిపోయారు. మా అన్నయ్య కోపం వచ్చేది ఒక్కోసారి, ఏంట్రా చదవవు పెట్టవు ఎందుకు, ఎంతసేపు ఆ డ్రెస్సు ఆ షూస్ అవన్నీ చూసుకోవడం సరిపోతుంది, చదివే చదవడం లేదని చెప్పి కోప్పడ్డా కూడా అది ఎందుకో తనకు ఆ మార్పు సహజంగానే వచ్చింది. చేరారు. ఆ కాలంలోనే చనిపోయినప్పుడు 26 సంవత్సరాలే, 26 సంవత్సరాలకి ఇప్పుడు ఎవరు బాధ్యత వహించడం లేదు, తీసుకోవడమే లేదు, ఆలోచించడమే లేదు. ఆ 26 సంవత్సరాల్లో ఆ స్థితిలో దేశానికి అర్పితం చేసుకున్నారు జీవితాన్ని. అంటే దానికంటే ముందు తనకు ఉన్నటువంటి సహజంగా వచ్చినటువంటి కోరికతోనూ మరి ఏంటో కానీ ఆర్మీలో చేరడము, ఆ విధంగా అందులోకి వెళ్ళిపోయి తనను తను సమర్పించుకోవడం జరిగింది. కానీ మా దురదృష్టం అనుకుంటా నేను, అంతవరకు ఏ యుద్ధము లేదు. తను చేరిన తర్వాతనే వరుసగా 3-4 యుద్ధాలు అయ్యాయి. ఫస్ట్ చైనా వారైంది. చైనా వారైనప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఉదాహరణ ఇక్కడిది విషయం. అది నేను బోనాల్లోనే ఉన్నాను. మా అమ్మ మా అన్నయ్యకు ఏవో యాక్సిడెంట్ అయితే చూడడానికి హైదరాబాద్ వెళ్ళింది. అప్పుడు ఆ సమయంలో మా చిన్నన్నయ్య అది చైనా వారికి వెళ్ళవలసిన అవసరం వచ్చింది. ఒక్క పూట కోసం మా నాన్నని కలిసి వెళ్తా అని చెప్పి సెలవు మీద వచ్చి ఒక్క రోజుకే ఇక్కడికి వచ్చారు. వచ్చింది ఎట్లా తెలిసిందో తెలియదు, బోనాల్లో ఎవరు చెప్పారు, మా నాన్నగారు అయితే చెప్పారు. ఆ గొప్పలు చెప్పుకున్న తత్వం మా నాన్నగారిలో లేదు. ఆయన వచ్చిన సంగతి తెలిసి ఊరు ఊరు మొత్తం కదిలొచ్చింది. అంతకుముందు ఏమన్నారంటే నాతో ఒకసారి ఇది చేయికి ఐడెంటిటీ కోసము ఒకటి వాళ్ళకి ఆర్మీ వాళ్ళు ఇస్తారు ఆ చేయిని, అది వెండితో చేసింది అనుకుంటా. నా అమ్మ లేదు కాబట్టి నాకు ఇచ్చి అన్నారు, ఇది కాస్త నువ్వు దాచమ్మా, నేను వెళ్ళేటప్పుడు నా జ్ఞాపకం ఉంచుకొని ఇయ్యి అన్నారు. కానీ ఒక్కదాన్నే ఉన్నాను, మా నాన్న ఉన్నారు అంతే. ఊరు ఏమంటే మొత్తం వెళ్ళే వరకు జనమే జనము జనమే జనము, చైనా యుద్ధానికి వెళ్తున్నారు, చైనా యుద్ధానికి వెళ్తున్నారు అని ఆ ప్రాపగండా రావడంతో అందరు రావడము, అసలు మర్చిపోయారు తిరిగి ఇవ్వడం. అది తీసుకోకుండానే వెళ్ళిపోయాను, నేను ఇవ్వడం కూడా మర్చిపోయాను. తర్వాత అనిపించింది ఇది మర్చిపోయాను, బహుశా ఇప్పుడు అనిపిస్తుంది నాకు దేవుడు నాకు తన జ్ఞాపకార్థం నాకు ఇచ్చినటువంటి గుర్తుగా భావించి ఇప్పటికీ దాన్ని నా అంటే నా గుర్తుకు ఎదురుగా నా దేవుని మందిరంలో ఉంచుకుంటాను. అదొక విషయం నాకు గుర్తున్నది మీకు చెప్తున్నాను. ఇంకో చిన్న విషయము ఇదే, ఇక్కడ ఈ మామూలుగా ఇక్కడ పురపాలక కార్యాలయం ఉంది కదా, దేని వెనక ఒక కాంపౌండ్ వాళ్ళు ఉండేది. రాత్రిపూట ఏం చేసేదంటే చాలా వేప చెట్టు ఉండేది, అది ఆరుబయట పడుకోవడం మాకు అందరికి అలవాటు. ఆ వేసవి కాలంలో మంచం మీద పడుకొని ఉన్నారు. నేను వచ్చాను, వచ్చి ఏంటమ్మా అంటే ఏం లేదు ఊరికే వచ్చాను అన్నారు. అంటే కూర్చోమ్మా అన్నారు. అంటే ఆ మంచం మీద కూర్చున్న బట్టతో ఏంటో చెయ్యి ఇట్లా పెట్టాను, ఆ చెయ్యి తీసుకున్నారు. చూస్తూ ఉంటే అంటే ఎందుకు చూస్తున్నారు ఆ చెయ్యిని అన్నారు. అంటే ఏమన్నారంటే ఏ ఊరికే చూస్తున్నా అన్నారు. అంటే నాకు చాలా కష్టాలు ఉన్నాయని చెప్పారు అన్న. ఎందుకు కష్టాలు ఉన్నాయనుకుంటున్నావు అన్నారు. అప్పుడు నా పెళ్లి కూడా కాలేదు, చదువు కూడా పూర్తి కాలేదు. అంటే ఏమో చేతిలో చాలా గీతలు ఉంటే చాలా కష్టాలు అని చెప్పి అందరూ అంటారు, నా చేతిలో చాలా గీతలు ఉన్నాయి అన్నయ్య, బహుశా నా జీవితం అంతా కష్టాలే కావచ్చు అన్నారు. అది వెంటనే ఏమన్నారంటే నేనుండగా నీకు కష్టాలు ఎందుకమ్మా అన్నారు. అంటే ఆశ్చర్యపోయాను, నేనుండగా నీ కష్టాలు ఎందుకు ఉంటాయి అంటే ఒక స్పందన, ఒక బాధకు ప్రతిస్పందన, మన అంటే ఓదార్చే గుణము.
తనలో ఉండేది అధికంగా ధైర్యము, సాహసము, అవగాహన శక్తి అధికంగా ఉండేది. ప్రతి ఒక్కరిని చేరదీయడము, మాట్లాడడము, ధైర్యంగా చెప్పడము, సాహసంగా పనులు చేయడము, ఎవరన్నా కష్టాల్లో ఉంటే వెళ్ళడం, ఇవన్నీ కూడా చిన్నతనం నుంచే వచ్చేవి. అవన్నీ కొన్ని ఉన్నాయి జ్ఞాపకాలు, కానీ ఈ సందర్భంలో చెప్పడం కరెక్ట్ కాదు, ఎందుకంటే చాలా కాలాతీతమైంది. ఏది ఏమైనా ఒక విషయం మాత్రం చివరి చెప్పి ముగిస్తాను. మేము చాలా అదృష్టవంతులం అనుకుంటాను. ఎందుకు అంటే ఒక ఉదాత్తమైన మనసు కలిగిన తండ్రి ఉండడము, తర్వాత కష్టాన్ని నష్టాన్ని భరించి మమ్మల్ని వదలకుండా చివరి వరకు చదివించిన మా అన్నయ్య మాకు లభించడం, పెద్దన్నయ్య. తర్వాత ఈ రకంగా చిన్న వయసులోనే ఒక ఉన్నతమైనటువంటి కార్యానికి తన జీవితాన్ని అంకితము చేసుకొని దేశం యొక్క సమగ్రత కొరకు పాటుపడినటువంటి మా చిన్నన్నయ్య, వీళ్ళ ఇటువంటి వాళ్ళని కలిగి ఉండడము మా కుటుంబం చేసుకున్న అదృష్టము, మేం చేసుకున్న అదృష్టంగా భావిస్తాను. ఇందులో ఇంకో చిన్న విషయాన్ని గుర్తు చేయాలి. మా అన్నయ్య కొడుకు యశస్వి శాతకర్ణి, వాడు మా అబ్బాయి, మీ అందరికీ తెలిసే ఉంటది. వాడికి బోనాలంటే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా ఉండేది. మీకు సర్పంచ్గా కూడా పనిచేశారు కొన్ని రోజులు వెనుకట. అయితే ఎప్పుడన్నా వస్తే ఈ బోనాల గురించే విషయాలు చెప్పేవాడు. నేను అనేదాన్ని, ఎందుకు ఆరోగ్యం అంతా పాడు చేసుకుంటా, బోనాల చుట్టూ అంతగా డ్రైవ్ చేసుకుంటా ఎందుకు తిరుగుతావు, నీ ఏం అవసరము, నీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని దాన్ని అంటే మంచిది అత్తమ్మ అనేవాడు. మళ్ళీ అదే మళ్ళీ తెల్లవారు బోనాలకి పోతున్నా చెప్పేవాడు. అదొక రకమైనటువంటి ప్రేమ ఉండేది. కానీ ఒక కోరిక కూడా ఉండేది వాడు, ఏంటంటే ఈ ఊరికి ఏదైనా చేయాలి, ఒక జ్ఞాపకార్థంగా ఏదైనా గుర్తుగా ఒక చిహ్నాన్ని స్థాపించాలన్న కోరిక ఉండేది. అది మాతో అప్పుడప్పుడు అనేవాడు. అది నెరవేరలేదు, మా అందరికి దూరం అయ్యాడు, మాకంటే ముందే వెళ్ళిపోయాడు. ఆ విషయము మా అబ్బాయిని ఈ సందర్భంగా తలుచుకోవడము నాకు ఎందుకు చెప్పాలనిపించింది. ఈ రకంగా మాకు కుటుంబం, ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నామా లేదా అని వేరే విషయం. మా అక్కయ్య చెప్పినట్టు మా పేర్ల ముందు ఎప్పుడు బోనాలు అనే పదం ఎప్పుడు రోజు వాడుతూనే ఉంటాము, పిలుస్తూనే ఉంటారు. ప్రతి సర్టిఫికెట్లో ఉండి ఉంటుంది, ప్రతి దాంట్లో బోనాల సరళ, బోనాల కమలని రాస్తూనే ఉంటాము. మా కుటుంబాన్ని అందరికీ, మా పిల్లలకు కూడా బోనాలు అనే పేరు పెట్టుకున్నారు. సహజంగా వాళ్ళ నాన్న పేర్లు రావాలి, వాళ్ళ నాన్న ఊరి పేరు రావాలి, కానీ రాలేదు. వాళ్ళందరూ బోనాలని పెట్టుకుంటారు. అంటే అది మా అదృష్టం అని మేము అనుకుంటాము. ఈ రకంగా ఈ బోనాల గ్రామంతో ఒక సన్నిహితమైనటువంటి సామీప్యత ఉన్నది. అది ఈ రకంగా నెరవేరింది ఈరోజు. ఇది ఒక చిరకాలపు వాంఛ ఈరోజు తీరిందని మేము చెప్పుకోవచ్చు. ఈ రకంగా మమ్మల్ని ఆహ్వానించి మమ్మల్ని రమ్మని ఈ సత్కారం చేయడం అనేది చాలా సంతోషదాయకమైనటువంటి విషయం.